నమస్కారం, ARM NEWSకు స్వాగతం.
నేను షఫ్ నవీన్ రెడ్డి. ఆ, మా ఫౌండర్స్ కొత్త కాన్సెప్ట్ తోని, పక్కా తెలంగాణ కాన్సెప్ట్ తోని ఆ, ఈరోజు లాంచ్ చేసినాము. అసెంబ్లీ స్పీకర్ ప్రసాద్ సార్ వచ్చి ఈరోజు గ్రాండ్ ఓపెనింగ్ చేశారు. మన పక్కా తెలంగాణకు వచ్చేసి ఈ కాన్సెప్ట్ తోని మన ఇంట్లో ఒకప్పటి కాలంలో ఎట్లా ఉండేనో ఫుడ్, అదే రకంగా ఏ ప్రిజర్వేటివ్స్ లేకుండా, ఆర్టిఫిషియల్ ఫ్లేవరింగ్స్ లేకుండా, కలర్స్ లేకుండా, అన్ని అంతే అథెంటిక్ గా మంచిగా చేసి ఇంట్లో తిన్న ఫీలింగ్ తో చేసి పెడుతున్నాం ఇక్కడ. సో
తర్వాత డిషెస్ గురించి
డిషెస్ మన దగ్గర తలకాయ, బోటి, నల్లి, ఆ, బోటి, లివరు, నాటుకోడి, కొత్తగూడ చికెన్ చీకులు, మటన్ చీకులు. సో ఈ ప్రస్తుతానికి నాన్ వెజ్ లో ఇన్ని రకాల వెరైటీస్ పెట్టి ఓపెన్ చేసినాము. ఇంకా ముందు రూరల్ లెవెల్లో వెళ్ళి authentic research and research development చేసుకొని మళ్ళీ కొత్త కొత్త డిషెస్ యాడ్ చేసుకుంటూ మీకు మీ ముందుకు మీ పాతకాల జ్ఞాపకాలన్నీ మన తెలంగాణ స్టైల్లో ఎట్లుండేనో అదే రకంగా తీసుకొచ్చి మీకు తినడానికి, తినబెట్టడానికి మేము రెడీగా ఉన్నాము. మీరు వచ్చి మీ చిన్ననాటి జ్ఞాపకాలని ఆస్వాదించి మంచిగా ఎంజాయ్ చేస్తారని కోరుకుంటున్నాను.
ఓకే, ఆన్లైన్ సర్వీసెస్
మన దగ్గర స్విగ్గీ, జొమాటో ఉంది, మీ టేక్ అవే సర్వీసెస్ ఉన్నాయి, డైనింగ్ సర్వీస్ ఉంది, అన్ని రకాల సర్వీసులు మనం ఇస్తాం. ఇది SR నగర్ మెయిన్ రోడ్ లో ఎస్బీఐ బ్యాంక్ ఆపోజిట్ లో ఉంటుంది మనకి. పక్కా తెలంగాణ అని మీరు గూగుల్లో కొట్టినా చక్కగా ఇక్కడ తీసుకొచ్చి ఇచ్చి పెడుతుంది.
ఫ్యూచర్ ఫ్రాంచైజింగ్ ఏమైనా ప్లానింగ్?
ఫ్యూచర్ సంబంధించి ఆ, ఇది ఓపెన్ అయిన తర్వాత ముందు ముందు ఓన్గా ఓపెన్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నాం. ఓన్గా ముందు ఫ్రాంచైజీ ఏమైతుంది అంటే మళ్ళీ వాళ్ళు ఆర్టిఫిషియల్ ఫ్లేవరింగ్స్ కానీ ఇంకా వింత వింత దాన్ని ఖరాబ్ చేయడానికి ట్రై చేస్తారు. సో మనది మన అన్ని ఓన్గా ఉంటాయి. మన
Catering services?
Catering services ఉంటాయి మన దగ్గర. Pure Telangana food catering services ఉంటాయి మన దగ్గర. అన్ని రకాల క్యాటరింగ్ సర్వీసెస్ ప్యూర్ తెలంగాణ ఫుడ్ తో ఉంటుంది.
అంటే ఇది మన ఫస్ట్.
ఇది ఫస్ట్ పాయింట్. మన ఈ కాన్సెప్ట్ తోని అథెంటిక్ గా ఈ కాన్సెప్ట్ తోని ఎక్కడ లేదు, ప్యూర్ తెలంగాణ ఫుడ్ ఎక్కడ లేదు ఈ కాన్సెప్ట్ ఇంత నీట్. అంటే మన చిన్నప్పుడు ఎట్లుండేనో ఫుడ్, ఎట్లా మనం చిన్న ఉన్నప్పుడు ఎట్లా తింటున్నాము, ఇప్పుడు అన్ని అడిటివ్స్, ప్రిజర్వేటివ్స్ అన్ని యాడ్ చేసి ఇస్తున్నారు కదా, అటువంటి లేకుండా ప్యూర్ గా ఇంట్లో మన పక్క తెలంగాణ ఎట్లుందో ఫుడ్ అదే రకంగా మేము చేసి పెట్టడానికి ఓపెన్ చేస్తాం.
కాంటాక్ట్ డీటెయిల్స్ ఉంటే.
మమ్మల్ని కాంటాక్ట్ చేయడానికి nine six four double two seven four double two eight, ఇది మా రెస్టారెంట్ కాంటాక్ట్ నెంబర్. మీరు బల్క్ ఆర్డర్స్ కానీ ఇండివిజువల్ బుకింగ్స్ కానీ కాల్ చేసి రిజర్వేషన్ చేసుకోవచ్చు.